హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు మా పాప రోల్స్ ఎప్పుడు ఎలా ఎక్కడ స్టార్ట్ చేసిందో చూపిస్తాను రండి. యాక్చువల్లీ ఆ రోజు మా వదిన బర్త్డే అయితే కేక్ కటింగ్ చేస్తుంది. అయిపోయిన తర్వాత సరే ఎలాగో అందరం రెడీ అయి ఉన్నాం కదా, మా పాపకి ఆ రోజు 100 డే కూడా, సో 100 డేస్ ఫోటోషూట్ చేద్దామని మేము ఆ హడావిడిలో అన్నీ రెడీ చేసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. మా పాప అయితే నిద్రపోతూ చక్కగా సపోర్ట్ చేసింది. కానీ సడన్గా ఎప్పుడు లేచిందో ఇంతలోకి లేవడం రోల్స్ చేయడం స్టార్ట్ చేసింది. సో అదే ఆ రోజే మా పాప ఫస్ట్ టైం రోలింగ్ స్టార్ట్ చేయడం ట్రై చేసింది, బాగా ట్రై చేసింది. ఆ రోజు నుంచి రోజు కొంచెం సేపు రోల్ చేయడం స్టార్ట్ చేస్తూ ట్రై చేస్తూనే ఉంది. ఈ వీడియోలో చూడండి, వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చొని ఎంత సపోర్ట్ చేస్తుందో. మా పాప ఏమో రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంది, వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చొని హెల్ప్ చేస్తూ ఉంది. చేయి తీసుకోలేకపోతుందని చేతిని పక్కకు తీస్తూ తనని పడిపోకుండా పట్టుకుంటూ ఎంత హెల్ప్ చేస్తుందో చూడండి వాళ్ళ అమ్మమ్మ. అయినా సరే ట్రై చేసింది. కానీ ఎవరూ ఒక రోజులో చేయలేరు కదండి. Practice makes a man perfect అంటారు. సో తను కూడా రోజు ప్రాక్టీస్ చేస్తూ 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 చిన్నగా 4th month complete అయిపోయేసరికి తను కూడా రోల్స్ నేర్చేసుకుంది. ఎలాగో చూపిస్తాను చూడండి, ఈ నెక్స్ట్ వీడియోలో చూడండి. అలాగే ఒకరోజు అలాగే ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ చిన్నగా తనంతట తానే రోల్ అయిపోవడం స్టార్ట్ చేసింది. సో మా పాపకి రోలింగ్స్ వచ్చేసిన రోజు అదే. ఆ రోజు నుంచి చక్కగా తనే రోల్ అవుతూ ఎటువంటి కష్టం లేకుండా హాయిగా హ్యాపీగా ఆడుకుంటూ ఎలా ఎంజాయ్ చేస్తుందో చూడండి. మళ్ళీ ఎవరన్నా చూస్తున్నారా లేదా అని పక్కకి చూస్తూ నేనైతే వీడియో క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. ఎవరికి ఉండదండి first time mile stones reach అవుతున్నప్పుడు చూడాలి, వీడియో క్యాప్చర్ చేసుకోవాలి అని. సో నేను కూడా అలాగే పక్కన కూర్చొని మా పాప మేజర్ మైల్ స్టోన్స్ రీచ్ అవుతున్నప్పుడు వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. తనేమో నన్ను చూస్తూ మైల్ స్టోన్స్ రీచ్ అవుతూ వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి చివరికి చూడండి ఎంత ఫాస్ట్గా రోల్స్ అయిపోతుందో. మీ పిల్లలు కూడా ఇలాగే చేశారా? మీ పిల్లలు ఎన్నో మంత్లో రోల్ అయ్యారండి? మీరు కూడా ఇలాగే మేజర్ మైల్ స్టోన్స్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటూ ఉంటారా? అవి తర్వాత చూసుకుంటూ ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా, మన పిల్లలు మేజర్ మైల్ స్టోన్స్ రీచ్ అవుతున్నారని. ఆ తర్వాత నుంచి తనే హ్యాపీగా రోల్ అయిపోతూ చక్కగా ఆడుకుంటూ చిన్నగా పుష్ అవ్వడం స్టార్ట్ చేసుకుంది. ఆ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Stay tune to my channel. Thank you.